ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. సంక్రాంతికి వెళ్ళే వాళ్ళు ప్లీజ్ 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 అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, వాహనాలు అతి స్పీడ్గా డ్రైవ్ చేయకండి అని చెప్పేసి ఈ రోజు చెప్తున్నాను. సో ఈ రోజు కూడా అదే చెప్తున్నాను అనమాట. సజ్జనార్ గారు అయితే ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ నేను ఒకసారి వినిపించి చూపిస్తాను. పొగ మంచులో వాహనాలతో సాహసం వద్దు, మంచు తగ్గాకే కదలండి. సంక్రాంతి సంబర విషాదం కాకుండా పండుగ నాడు పల్లెలకు చేరాలి అన్న ఆతృత మీ ప్రాణాల మీదకి తేకూడదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కమ్ కమ్మేసిన దట్టమైన పొగమంచు మృత్యువుకి ముసుగులాగా మారింది. ఎదురుగా ఏముందో కనిపించని ఈ పరిస్థితిలో డ్రైవింగ్ అత్యంత ప్రమాదకరం. పొగమంచులో సొంత వాహనాల్లో ప్రయాణం వద్దు. తెల్లవారుజామున లేదా అర్ధరాత్రి వెళ్ళే సాహసం చేయకండి. దయచేసి పొగమంచు పూర్తిగా తగ్గి రోడ్డు స్పష్టంగా కనిపించిన తరువాతే మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. మీ రాక కోసం మీ వాళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. వారి కళ్ళల్లో ఆనందాన్ని నింపండి, కన్నీళ్ళని కాదు. తప్పనిసరిగా ఈ ఈ జాగ్రత్తలు పాటించండి. పొగమంచు ఉన్నప్పుడు వాహనం నడపాల్సి వస్తే ఫాగ్ లైట్స్, ఇండికేటర్స్ ఆన్ చేసి ఉంచండి. ముందు వెళ్ళే వాహనానికి తగినంత దూరం పాటించండి. రోడ్డు ఖాళీగా ఉంది కదా అని వేగంగా వెళ్ళకండి. గుర్తుంచుకోండి, ఆలస్యంగానైనా సరే క్షేమంగా ఇంటికి చేరడమే నిజమైన పండుగ. హ్యాపీ సంక్రాంతి, సేఫ్ డ్రైవ్ అని చెప్పేసి సజ్జనార్ గారు ట్వీట్ చేయడం జరిగింది. ఇది నేను గత టూ త్రీ డేస్ నుంచి చెప్తున్నాను. ఈ ఎవరెవరైతే వెహికల్స్లలో సొంత వాహనాలలో వెళ్తున్నారో, రోడ్డు మంచిగా ఖాళీగా ఉన్నది కదా, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఖాళీగా ఉన్నది, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఖాళీగా ఉన్నది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళకూడదు. అదే కాకుండా మీ ఫ్యామిలీస్ ఉంటాయి, ఒక్కొక్కసారి పిల్లలు కూడా ఉంటున్నారు. అంతెందుకు ఇవాళ పొద్దున పొద్దున కూడా ఒక యాక్సిడెంట్ అయింది. ఇలా చెప్పుకుంటూ పోతే అటు అటు ఆ వెళ్ళే రూట్లో చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఎస్, ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఉంది, I understand. తెలంగాణలో చాలామంది ఆంధ్ర వాళ్ళు ఉంటున్నారు, మీరు వెళ్ళండి, వెళ్ళడంలో తప్పులేదు, కానీ క్షేమంగా వెళ్ళండి ఎవరైనా సరే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సంబంధించి ఇంటికి వెళ్ళి మీరు అక్కడ ఏ కోడి పందాలు ఆడుకోవాలనుకున్నా కూడా, ఏ పేకాట ఆడుకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా బెట్టింగులు ఏమన్నా ఏమన్నా చేసుకోవాలనుకున్నా, ఎద్దుల పందాలు ఏం చూడాలనుకున్నా, భోగి మంటలు చేయాలనుకున్నా, సంక్రాంతి నోములు చేసి ఏది కావాలన్నా మీరు ఇంటి వరకు వెళ్ళాలి కదా. ఇంటి వరకు వెళ్ళాలంటే క్షేమంగా వెళ్ళరు. కొంచెం లేటు పోర్రు అయ్యా, మరీ ఆరు గంటలకే పొద్దున పొద్దున వెళ్ళాల్సిన అంత అవసరం లేదు కదా. తొమ్మిది గంటలకు స్టార్ట్ అవ్వండి, లేకపోతే ఎనిమిది గంటలకు స్టార్ట్ అవ్వండి. కొంచెం మంచు అంతా తగ్గిన తర్వాత, పొగ మంచు తగ్గిన తర్వాత వెళ్ళండి. అండ్ ఇంకోటి, ఒక వెహికల్ నుంచి ఒక వెహికల్ దగ్గర దగ్గర ఉండాల్సినంత అవసరం, కొంచెం దూరం మెయింటైన్ చేయండి. ఎందుకు వెనకాలేమన్నా ఇప్పుడు లేటు పోతే అక్కడ పండుగ ఏం అయిపోదు, ఎట్లా ఒక రెండు రోజుల ముందే పోతాం కాబట్టి. సో ఎవరెవరైతే వెళ్తున్నారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి కూడా సజ్జనార్ గారు ఇప్పటికే రెండు సార్లు చెప్పడం జరిగింది. ఆయన ఇప్పుడు ట్వీట్ కూడా పెట్టి drive safe, be safe and happy Sankranti అని పెట్టడం జరిగింది. సో సంక్రాంతికి వెళ్తున్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి మనం టీవీ తరపున కూడా కోరుకుంటున్నాము. అందరికీ హ్యాపీ సంక్రాంతి.